ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జనాభా దామాషా ప్రాతిపదికన మొత్తం 15% రిజర్వేషన్ను ఎస్సీ వర్గాలకు అమలు చేసేలా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. వర్గీకరణ ప్రాతిపదికనే డిఎస్సీ నోటిఫికేషన్ కూడా జారీ చేసేందుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా IT కంపెనీలకు నామమాత్రపు ధరకే భూ కేటాయింపులు చేస్తూ రాష్ట్ర మంత్రివర్గం తీర్మానం చేసింది. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు తీసుకున్న నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో సమావేశమైన మంత్రివర్గం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎస్సీ వర్గీకరణ అంశంపై సుదీర్ఘంగా చర్చించిన మంత్రివర్గం ముసాయిదా ఆర్డినెన్స్ కు ఆమోదం తెలిపింది. రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఉపకులాలను వర్గీకరణ చేసిన ప్రభుత్వం దీనిపై మంత్రుల కమిటీ నివేదికను కేబినెట్లో చర్చించి ముసాయిదా ఆర్డినెన్స్ కు పచ్చజెండా ఊపింది. రాష్ట్రంలోని 59 ఎస్సీ ఉపకులాలను 3 సముదాయాలుగా విభజించి దానికనుగుణంగా రిజర్వేషన్లను కేటాయించారు. మొదటి గ్రూప్లోని 12 ఉపకులాలకు 1% చొప్పున, రెండో గ్రూప్లో మాదిగలు సహా 18 ఉపకులాలకు 6.5%, మూడో గ్రూపులో మాలలు సహా ఉపకులాలకు 7.5% చొప్పున రిజర్వేషన్ కల్పించారు. ఉపవర్గీకరణ కోసం 200 పాయింట్ల రోస్టర్ వ్యవస్థను అనుసరించనున్నారు. విద్యా ఉద్యోగాల్లో ఉపవర్గాలకు రిజర్వేషన్ల ఫలాలు సమానంగా అందేలా త్వరలోనే గెజిట్ విడుదల చేయనున్నట్టు కేబినెట్ సమావేశం అనంతరం మంత్రులు ప్రకటించారు. మరోవైపు ఎస్సీ వర్గీకరణ ప్రాతిపదికనే డిఎస్సీ నోటిఫికేషన్ కూడా విడుదల చేయనున్నట్టు స్పష్టం చేశారు.
వివిధ ఉపకులాల మధ్య ఏకీకృత మరియు సమానమైన పురోగతి కోసం ఉపవర్గీకరణ అమలు చేయడానికి ముసాయిదా ఆర్డినెన్స్ ప్రతిపాదనను రాష్ట్ర కేబినెట్ ఈరోజు ఆమోదించడం జరిగింది. 59 షెడ్యూల్ ఉపకులాలను వెనుకబాటుతనం మరియు సామాజిక సమైక్యతల ఆధారంగా 3 సముదాయాలుగా విభజించడం జరిగింది. అన్ని షెడ్యూల్ కులాల వర్గాలకు విద్య మరియు ఉద్యోగ అవకాశాల్లో సమాన మరియు న్యాయమైన ప్రవేశం లభిస్తుందని, దీని ద్వారా రాజ్యాంగ లక్ష్యాలను సాధించి సామూహిక అభివృద్ధి నిర్ధారించగలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఆర్డినెన్స్ రాష్ట్రంలోని 8 జిల్లాల్లో అమలు పరచడం జరుగుతుంది.
రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు తీసుకున్న నిర్ణయాలకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలియజేసింది. 31,000 కోట్ల రూపాయల మేర పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో ప్రత్యక్షంగా 32,000 మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఎస్ఐపిబి ద్వారా 4.62 కోట్ల విలువైన ప్రాజెక్టులను ఆమోదించారు. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, గుంటూరు, చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాల్లో సీనరేజీ ఫీజు వసూలు కాంట్రాక్టు పొడిగింపునకు కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదాన్ని తెలిపింది. దీంతో పాటు ఏపీఎండీసీ ద్వారా 9,000 కోట్ల బాండ్లను జారీ చేసేందుకు అనుమతించే ప్రతిపాదనకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా IT కంపెనీలను ఆకర్షించేందుకు కేబినెట్ కీలక తీర్మానం చేసింది. విశాఖ IT సెజ్లో టీసీఎస్ కు 21.66 ఎకరాల భూమిని కేటాయించేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 1,370 కోట్ల రూపాయల పెట్టుబడితో 12,000 మందికి టీసీఎస్ ఉపాధి అవకాశాలు కల్పించనుంది. దీంతో పాటు Messrs Arsa clusters private limited కు కూడా IT సెజ్లో 3.5 ఎకరాల భూమి, కాపులుప్పాడలో 56 ఎకరాల కేటాయింపునకు కేబినెట్ ఆమోదం తెలిపింది.